Pro Kabaddi season ట్వెల్వ్లో తెలుగు టైటన్స్ ప్లే ఆఫ్స్కి క్వాలిఫై అవ్వడంపై ఎమోషనల్ అయ్యారు Telugu Titans head coach Krishan Kumar Hooda గారు. గత కొన్ని సీజన్స్గా తెలుగు టైటన్స్ బాటమ్ స్పాట్కే పరిమితమైందన్నారు. లాస్ట్ సీజన్లో కూడా ప్లే ఆఫ్స్ని ఒక్క లీగ్ పాయింట్ తేడాతో పోగొట్టుకుందని ఆయన అభిప్రాయపడ్డారు. బట్ ఈ సీజన్లో ప్లే ఆఫ్స్కి వెళ్ళడం చాలా సంతోషకరంగా ఉందని, బట్ ఈ మొమెంటం ఇక్కడే ఆగదని, ఈ మొమెంటం ఇంకా కంటిన్యూ అవుతుందని, తెలుగు టైటన్స్ ఫ్యూచర్లో ఇంకా అగ్రెసివ్ ఇంటెంట్తో ఆడే అవకాశం ఉంటుందని అభిప్రాయపడ్డారు కృషన్ కుమార్ హుడ్డా గారు. మేము చాలా స్ట్రగుల్ చేస్తాం, చాలా కష్టపడతాం, మిమ్మల్ని అందరినీ కూడా ఎంటర్టైన్ చేస్తామన్నారు కృషన్ కుమార్ హుడ్డా గారు. ఫ్యాన్స్కి ఒక్కటే మాటిస్తున్నా, మేము చాలా స్ట్రగుల్ చేస్తాం, చాలా కష్టపడి the best పర్ఫార్మెన్స్ని మీకు కనబరిచే ప్రయత్నం చేస్తామని చెప్పేసి ప్రామిస్ చేశారు కృషన్ కుమార్ హుడ్డా గారు. ఇప్పుడు కాకపోతే మరింకెప్పుడు కూడా ఇలాంటి మొమెంటం రాదని, రాక రాక వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటామని, మరింత అగ్రెసివ్ ఇంటెంట్తో ఫ్యూచర్ మ్యాచెస్లో తెలుగు టైటన్స్ ఆడబోతుందని, చాలా కష్టపడి చాలా స్ట్రగుల్ చేసి ఫ్యాన్స్ని ఎంటర్టైన్ చేసే ప్రయత్నం చేస్తామని కృషన్ కుమార్ హుడ్డా గారు వెల్లడించడం జరిగింది. అండ్ ఆ తర్వాత తెలుగు టైటన్స్ టీం ఇక్కడి వరకు రావడానికి ఆడినటువంటి ప్లేయర్సే కారణం. సో వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అండ్ మాకు కావాల్సినటువంటి వసతులన్నింటినీ కూడా సమకూర్చినటువంటి మేనేజ్మెంట్కి చాలా చాలా thanks. CEO Reddy గారు మా టీంతో ట్వంటీ ఫోర్ అవర్స్ ట్రావెల్ చేస్తున్నారు. త్రినాథ్ రెడ్డి గారు టీంలో జరుగుతున్నటువంటి విషయాలన్నిటిపైన కూడా ఆయన శ్రద్ధ పెడుతూ ఉన్నారు. సో ఆయనకి కూడా ధన్యవాదాలు. ఆయన లేకపోయినా ఇలాంటి విజయాల వరుస మాకు లభించేది కాదు అంటూ తన అభిప్రాయాన్ని పంచుకున్నారు కృషన్ కుమార్ హుడ్డా గారు. ఇక ఓనర్స్ అండ్ మేనేజ్మెంట్ ఆక్షన్ టైంలో తనకి పూర్తి స్థాయిలో ఫ్రీ హ్యాండ్ ఇచ్చారని, వాళ్ళు ఫ్రీ హ్యాండ్ ఇవ్వబట్టే తను అనుకున్నటువంటి టీంని బిల్డ్ చేయగలిగానని, తన అభిప్రాయాలన్నింటినీ కూడా మేనేజ్మెంట్ అండ్ ఓనర్స్ గౌరవించారని ఎమోషనల్ అయ్యారు కృషన్ కుమార్ హుడ్డా గారు. అండ్ కెప్టెన్ విజయ్ మలిక్ తెలుగు టైటన్స్ని చాలా చక్కగా లీడ్ చేశాడని, ప్రతి ఒక్క ప్లేయర్ని కోఆర్డినేట్ చేసుకుంటూ ఎన్నో విజయాల్ని తెలుగు టైటన్స్కి అందించాడని అభిప్రాయపడ్డారు కృషన్ కుమార్ హుడ్డా గారు. విజయ్ మలిక్ లాంటి కెప్టెన్ లేకపోయినా ఈరోజు ఇది సాధ్యపడేది కాదన్నారు ఆయన. అండ్ ఫైనల్లీ ఫ్యాన్స్ని ఉద్దేశించి కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు కృషన్ కుమార్ హుడ్డా గారు. ఫ్యాన్స్ మేము ఏ వెన్యూలో ఆడినా అదరగొట్టే సపోర్ట్ని అందించారు. వాళ్ళ సపోర్ట్ లేకపోతే మేము ఇన్ని మ్యాచ్లు గెలిచుండేవాళ్ళం కాదు, ఈరోజు ప్లే ఆఫ్స్కి కూడా క్వాలిఫై అయి ఉండేవాళ్ళం కాదు. సో వాళ్ళ కోసమే ఆడుతాం, వాళ్ళ కోసమే స్ట్రగుల్ చేస్తాం, వాళ్ళ కోసమే కష్టపడి మరికొన్ని విజయాల్ని తెలుగు టైటన్స్కి అందిస్తాం, చిరస్మరణీయంగా ఈ సీజన్ని తెలుగు టైటన్స్ ఫ్యాన్స్కి అందిస్తామంటూ కృషన్ కుమార్ హుడ్డా గారు ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఇక టాప్ టూ అవకాశాలని ఉద్దేశించి ఆయన ఒక్కటే అన్నారు, మేము మాత్రం పూర్తి స్థాయి అగ్రెషన్తో ఆడుతాం, మ్యాచ్ని వన్ సైడెడ్గా గెలిచేటువంటి ప్రయత్నం చేస్తాం, రిజల్ట్ అనేది దైవాధీనం, మనం ఇప్పుడే చెప్పలేం ఎవరు గెలుస్తారనేది, బట్ గెలవడానికి పూర్తి స్థాయిలో హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ ఇస్తామంటూ కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు కృషన్ కుమార్ హుడ్డా గారు. ఇక నుంచి రాబోయేటువంటి ప్రతి మ్యాచ్ని కూడా do or die match అనుకుని ఆడతామని, తమ పొజిషన్ని ఇంకా బెటర్ చేసుకునేందుకే, ఉన్నటువంటి పొజిషన్ని నిలబెట్టుకునేందుకే ఈ రకమైనటువంటి పర్ఫార్మెన్స్ని కనబరుస్తామని కృషన్ కుమార్ హుడ్డా గారు చెప్పడం జరిగింది. సో ఈ విధంగా ఒక మోటివేషన్తో, ఒక థ్యాంక్ఫుల్నెస్తో కృషన్ కుమార్ హుడ్డా గారి స్పీచ్ ముగిసిందని చెప్పాలి. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి.